నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. పాత్రికేయులు పాణ్యం చిన్నయ్య, డాక్టర్ బిఆర్ రమణ భారత్ రాజ్యాంగ నిర్మాత, బహుజనుల ఆశాజ్యోతి, పేదరిక నిర్మూలన ధ్యేయంగా తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఓబులవారిపల్లి మండలంలోని చిన్నవరంపాడు పంచాయతీలో ఉన్న ఐలరాజుపల్లి గ్రామానికి చెందినటువంటి నిరుపేద అయినటువంటి దాసరి సుబ్రహ్మణ్యంకు రైల్వే కోడూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పాణ్యం చిన్నయ్య, డాక్టర్ బిఆర్ రమణలు నిత్యావసర సరుకులు, కూరగాయలు, ఒక బస్తా బియ్యం పంపిణీ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. అంతేకాకుండా నిరుపేదలకు దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సహాయం అందించాలని వారు కోరారు. నిరుపేద అయిన సుబ్రహ్మణ్యంకు ప్రతిపక్ష పక్షవాతం రావడంతో ఎటువంటి పనులు చేసుకోలేక, జీవనోపాధి లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలోని ఎంతో మంది దాతలు తమకు తోచిన విధంగా ఆర్థిక సహాయం అందించారని, ఇంకా ముందు ముందు కూడా నిరుపేదలను గుర్తించి ఆర్థిక సహాయాన్ని వారి శక్తి సామర్థ్యాల మేరకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని వారు కోరుతున్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నేటి సమాజంలో పేద ప్రజలను ఆదుకునే విధంగా పలువురు పేదలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నారు. అనంతరం ఐదు రాజుపల్లి దళితుడు వాడ గ్రామ ప్రజలు మాట్లాడుతూ, జీతాలు లేకుండా పత్రికా విలేకరులు పనిచేస్తూ ఎంతో మందికి న్యాయం చేస్తూ ఈ రోజు కొద్ది సంవత్సరాల నుంచి కూడా దళితుడైనటువంటి దాసరి సుబ్రహ్మణ్యం పేరాలసిస్ వ్యాధితోటి నడిచేయడానికి కూడా ఇబ్బందులు పడుతున్నాడని అన్న విషయం తెలుసుకుని, మరియు అతని ఇల్లు కూడా గత ఆరు రోజులుగా కురిసిన వర్షాలకు కూలిపోతున్నది అన్న విషయం తెలుసుకున్న పత్రికా విలేకరులు తమ వంతుగా సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి దాతలుగా నిలబడి వారికి ఆర్థిక సహాయాన్ని అందించారంటే మాకెంతో ఆనందంగా ఉందని వారన్నారు. ఈ కార్యక్రమంలోని తిరుపతి టీచర్ డాక్టర్ దాసరి సుబ్రహ్మణ్యం, పంట నరసింహులు తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.